ఎప్పుడే పెడతాం, ఏమి రాత్రే పెడతాం.
ఏం లేదు, అవి తీరు sir, close shot sir.
Just normal sir, night night. Okay sir.
So నిన్న జరిగిన వెలుగుడులో ఒక ఇష్యూ, చిన్న ఇష్యూ మీద నేను తెలియచేస్తాను. ఆ నిన్న విగ్రహం టైంలో పోయినప్పుడు ఒక చర్చ్ ముందు కొద్దిగా ఇష్యూ అయింది. అసలు ఒక ఇష్యూ లేదు అక్కడ. గతంలో ఒక సబ్ కాస్ట్ మీద, ఎస్సీ మాదిగ అండ్ మాల మీద ఒక ఇష్యూ ఉంది. వాళ్ళు రిజాల్వ్ చేశారు, వాళ్ళ ఒక ట్రెడిషన్ ఉంది. కానీ దాంట్లో కొంతమంది హిందూ అండ్ క్రిస్టియన్స్ మీద ఈరోజు కావాల్సిన చేశారు. అటువంటి ఇష్యూస్ అక్కడ లేవు. అది వాళ్ళకి మన ఈరోజు డిఐజీ సార్ వచ్చి, నిన్న కలెక్టర్ మేడం వచ్చి అన్ని ఇష్యూస్ కూర్చొని సరిగా మాట్లాడి వాళ్ళ మిస్కమ్యూనికేషన్కి మనం క్లియర్ చేసి ఈరోజు అన్ని విగ్రహంకి పూర్తిగా ఇమర్షన్ చేయించాము.
విషయం ఎందుకు జరిగింది సార్? దీనికి కారణం?
కారణం ఇది మిస్కమ్యూనికేషన్. కొంతమంది దీని వెనక కావాల్సిన చేశారు. దానికి ఒక చిన్న ఇష్యూకి ఒక రిలీజియస్ యాంగిల్ ఇచ్చారు. కానీ ఎటువంటి ఇష్యూస్ లేదు. ఈరోజు వాళ్ళు పెద్దలు వచ్చారు, లోకల్ లీడర్స్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడి అన్ని సాల్వ్ చేసాము పీస్ఫుల్గా. ఇప్పుడు నిమజ్జనం కూడా అయిపోయింది.
ఫర్దర్గా ఎలాంటి ప్రికాషన్స్?
మన మామూలుగా అన్ని Ganesh immersions or any religious event ముందు ఒక పీస్ కమిటీ ఫామ్ చేస్తాము. వెలుగుడులో కూడా ఒక పీస్ఫుల్ మండల్లో 4-5 పీస్ కమిటీస్ ఫామ్ అయిన తర్వాత ఈ ఇష్యూ కూడా బయట రావడం లేదు. ఎటువంటి ఇష్యూ లేవు ఈ ఇష్యూ మీద. కానీ కొంతమంది కావాల్సిన చేసి ఈ పెద్ద చూపించి ఏదో వాళ్ళ గెయిన్ కోసం చేశారు. కానీ ఈరోజు అన్ని ప్రజలతో మాట్లాడి వాళ్ళు వచ్చారు స్టేషన్లో, వాళ్ళ లీడర్స్ ఇక్కడ కూడా వచ్చారు, వాళ్ళతో మాట్లాడి అన్నీ సార్ట్అవుట్ చేశాము. ఎటువంటి ఇష్యూస్ మన ప్రతిసారి డిస్ట్రిక్ట్లో ఒక పీస్ కమిటీ పెడతాము. ఇప్పుడు మనకి తెలియచేయండి, కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, మనం కూర్చుని ఈజీగా సాల్వ్ చేయవచ్చు. అండ్ ఇవన్నీ రిలీజియస్ ఫెస్టివల్స్ ప్రశాంతంగా చేయవచ్చు.
గొడవ కారణమైన వాళ్ళని ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేస్తాము, ఎవరు వీళ్ళు వెనకే ఉన్నారు, వెనక నుంచి ప్రొపగేట్ చేశారు, ఒక చిన్న ఇష్యూకి ఒక రిలీజియస్ కలర్ ఇచ్చారు, వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారం యాక్షన్ ఉంటాయి. మన ఎంక్వైరీ కూడా మొదలు పెట్టాము.
రేపు జరగబోయే నిమజ్జనానికి ఎలాంటి చర్యలు?
ఏమి
నంద్యాల జరగాలి.
రేపు నిమజ్జనం ఉంది కదా సార్, దాని మీద.
రేపు మన నంద్యాలలో ఇమర్జన్స్ ఉంటాయి. వాళ్ళకి మన ప్రాపర్గా బందోబస్తు పెట్టుకొని ఒక ఇమర్షన్ పాయింట్లో multi agency type control room పెట్టాము. అన్ని రకరకాల రెవెన్యూ, మన ఫిషరీస్ డిపార్ట్మెంట్, మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ ఉంటాడు. ఏదైనా ఎటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే ఒక లైజనింగ్ ఆఫీసర్ ఉంటాడు. అండ్ ప్రొసెషన్ టైంలో మన బందోబస్తు ఉంటారు. అండ్ ముందు మన రిలీజియస్ పీస్ కమిటీస్ పెట్టాము. వాళ్ళ మీద మనకి పూర్తిగా నమ్మకం ఉంది. ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళంతా పీస్ఫుల్గా నంద్యాలలో జరిగిపోతాయి.
Okay sir.